ఎన్ని గ్లాసులు అంకుల్ ఇది?
ఒక గ్లాస్ పప్పుకు 3 గ్లాసుల రవ్వ.
ఒక గ్లాస్ పప్పుకి 3 గ్లాసుల రవ్వ ఇడ్లీకి.
మనకి ఇళ్ళలో చేసుకోవాలంటే అట్లా అయితేనే చెప్తే బాగుంటుంది. ఆల్రెడీ కడిగినా.
ఒక కప్పు దానికి 3 కప్పులు కదా?
3 కప్పులు.
మీరు 3 కప్పులు,
కేజీకి 3 కేజీలు.
ఒక కప్పు మినప్పప్పుకి 3 కప్పులు ఇడ్లీ రవ్వ అంతే కదా? ఇది ఇడ్లీ రవ్వ. అన్నానికి అంత గంట సేపు రుబ్బుకుంటారా అంకుల్?
అది అదే గంట పడుతుంది, ఇది తక్కువ పడుతుంది.
అవునా? సరే.
పిలుస్తాను. రవ్వ కలిపేటప్పుడు
అంకుల్ కొంచెం చేతిలో తీసుకొని కొద్దిగా కొంచెం తీసుకొని ఎట్లుందో చూపియను
ఇట్లా రావాలి నురుగు.
దగ్గర చూపిస్తుంది.
ఇది ఇచ్చేది రవ్వ కలిపి.
మూత మూత తీసి చూడండి. ఇది తీసుకురా.
దూరం పెడితే అన్నీ కనిపిస్తుంది. పొంగుతుంది కదా అంకుల్,
పొద్దుటి
దాని నిండా వస్తుంది కదా మళ్ళా.
వస్తుంది.
ఆల్రెడీ సగం ఉంది కదా, పొంగితే చాలా పైకి రా.
కలిపితే తక్కువ అయిపోద్ది.
చూపియాను అంకుల్ కెమెరాకి ఇట్లా. ఉప్పు అంకుల్ అది?
సాల్ట్ వేసి కలుపుకుంటే మంచిగా పొంగుతుంది.
ఓకే, ఉప్పు. పొద్దున సోడా కలుపుతారా?
సోడా అసలు కలపద్దు, సోడా కలపద్దు.
ఏం కలపద్దా? ఇట్లా పెట్టు.
ఒకసారి కలిపేసి పొద్దున ఒకసారి కలుపుకొని వేసుకోవడమే. ఇంకా
ఆహా
దాంట్లోనే నీళ్ళు వేసుకుంటూ రుబ్బుకుంటే మనకు వస్తుంది.
ఆహా లూజ్గా వస్తుంది.
మళ్ళీ దీంట్లో వేసుకోవడానికి లేకుండా చూసుకోవాలి.
ఆహా ఆహా డైరెక్ట్ అలానే ఫస్టే వాటర్ వేసేయాలి గ్రైండ్ చేసేటప్పుడు.
వాటర్ గ్రైండ్ చేసేటప్పుడే దాన్ని సరిపడా వాటర్ వేసుకుని ఉంటే ఇడ్లీగా స్మూత్గా వస్తుంది.
ఆహా ఆహా ఓకే, ఇడ్లీ కన్సిస్టెన్సీ చూపిస్తున్నవారా?
ఈ క్వాంటిటీ
ఓకే.
ఇడ్లీ
మూడు
రెండా?
ఏమున్నాయి అంకుల్ ఇలా? బియ్యం,
బియ్యము, మెంతులు, శనగపప్పు, మినపప్పు. మినపగుండు
బియ్యం ఎన్ని?
ఒక గ్లాస్ పప్పుకు 3 గ్లాసుల బియ్యం,
ఒక గ్లాస్ మినప్పప్పుకి 3 గ్లాసుల బియ్యం,
ఒక గ్లాస్, ఒక స్పూన్ మెంతులు, ఒక 4 స్పూన్ల శనగపప్పు.
4 స్పూన్లు శనగపప్పు. ఇంతవరకేనా ఇది?
అది క్వాలిటీ అట్లా.
దీంట్లో మళ్ళీ పొద్దున కలుపుతారు కదా అంకుల్?
మళ్ళీ ఇది పొద్దున కలుపుతాం. కొద్దిగా ఏం వేస్తాం అంటే దోశ పిండిలో కొద్దిగా సాల్ట్, కొద్దిగా చక్కెర వేసి కలుపుతాం.
దోశ పిండిలో ఏమేస్తారు? అంతేనా? కొందరు ఇడ్లీ పిండి కలుపుతారట కదా, ఏం లేదా?
ఇడ్లీ పిండి కూడా కలుపుతారు కదా, వద్దు, అవసరం లేదు.
ఇప్పుడు దోశ పిండిలో పొద్దున చక్కెర.
కొద్దిగా కొద్దిగా చక్కెర. ఇప్పుడు మెంతులు షైనింగ్ కోసం, నున్నగా వస్తుంది చూసినా, షైనింగ్ కోసం.
అవును అవును. ఓకే
ఇంకా శనగపప్పు ఏమో టేస్ట్ కోసం.
ఓకే.
ఈ రేపు పొద్దున చక్కెర వేసుకునేదేమో కలర్ కోసం పొద్దున.
చక్కెర వేసుకోవాలి రేపు పొద్దున దోశ పిండిలో, అంతే కదా?
5 నిమిషాలు పడుతుంది,
ఇంకా టైం పడుతుంది అంకుల్?
సరిపోతుంది. పెట్టేస్తాం. కొద్దిగా లైట్గా రవ్వ రైట్ ఉంటే కొంచెం లైట్గా బాగా స్మూత్ ఉంటే మళ్ళా బాగుంటుంది, కరకరలాడుతుంది అన్నారు.
బరక బరకగా ఉండాలి. అదే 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 అదే. క్రిస్పీగా వస్తాయి.
రేపు పొద్దున ఇక ఇది రేపు పొద్దున సాల్ట్ వేసుకొని కలుపుతాం.
ఇప్పుడు ఇందులో పొద్దున షుగరు, సాల్ట్ కలుపుకోవాలి.
కప్పులలో చట్నీ
తీస్తుండ్రు అది. నువ్వు చెప్పినావేమో అనుకుంటున్నానే.
మసాలా దోశ మాది.
చెప్పిండ్రు.
తీసి.